Welcome to APTODaynews. రెండో విడత ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కార్యక్రమం ఏర్పాటు. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం కొమ్మిక పంచాయతీ కొత్తబొర్రంపేట ఆదివాసుల గ్రామంలో పిఎం జన్మన్ ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకం పంచాయతీ కార్యదర్శి ఆర్పి నాయుడు, సచివాలయ కార్యదర్శి సుర్ల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో గురువారం నిర్వహించారు. దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గిరిజన తెగలకు చెందిన పీవీటీసీలు కోదు, గదబ, పరంగి, ఫోర్జా మూడు ఉపకులాల గ్రామాల్లో రెండో విడత పిఎం జన్మన్ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా పంచాయతీ కార్యదర్శి ఆర్పి నాయుడు మాట్లాడుతూ అణగారిన వర్గాల జీవనోపాధిని పెంచేందుకు మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 11 ప్రాథమిక సౌకర్యాలు 9 మంత్రిత్వ శాఖల సమన్వయంతో 24 వేల కోట్ల రూపాయలు వెచ్చినట్లు తెలిపారు. ఈ సౌకర్యాలను ఆదివాసులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు దర్శి సతీష్, మహిళా police Kanyakumari, engineering assistant Venkat, సచివాలయ గ్రామ సర్వేయర్ హేమ కళ్యాణి, గ్రామ ప్రజలు వంతల నాగేష్, వంతల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కల్పించడం జరుగుతుంది. అలాగే మనకి మన గ్రామానికి నెట్వర్క్, మొబైల్ నెట్వర్క్, మనకి ఇప్పుడు మనం ఈ గ్రామంలో ఉంటాం, ఈ గ్రామం నుంచి ఏదన్నా మనకి సమాచారం రావాలన్నా చేరవేయాలన్నా మొబైల్ నెట్వర్క్ ద్వారా మనం సమాచారం సేకరించడానికి మొబైల్ నెట్వర్క్ సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మనకి కొన్ని మొబైల్ నెట్వర్క్లని ఎయిర్టెల్, జియో, బిఎస్ఎన్ఎల్ అనేవి వేయడం జరిగింది. అలాగే మన పీవీటీసీ గ్రామాల్లో ఉన్న పిల్లలందరూ ప్రాథమిక విద్యను అభ్యసించే విధంగా ఈ ఏమన్నా స్కూల్ పాఠశాలలు నిర్మించడం జరుగుతుందండి దీనిలో భాగంగానే పిల్లలందరికీ. అలాగే పౌష్టికాహారం కల్పించడానికి మినీ అంగన్వాడీలు కానీ లేదా అంగన్వాడీ సెంటర్ల సదుపాయం కల్పించడం జరుగుతుంది. అలాగే మనలో యువత ఎవరైతే ఉన్నారో చదువుకొని 10th class నుంచి మినిమమ్ మనం ప్రాథమిక విద్య అభ్యసిస్తాము, తర్వాత ఉన్నత పాఠశాల విద్య, అలాగే హైయర్ ఎడ్యుకేషను, ఈ గ్రాడ్యుయేట్ వరకు చదువుకున్న పిల్లలు కానీ ఎవరైనా విద్యార్థులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా గ్రామంలో చదువుకుని ఎక్కడ ఉండిపోకుండా కొన్ని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కొన్ని కొన్ని కోర్సులు అనేవి నేర్పించి, స్కిల్ డెవలప్మెంట్ నేర్పించి, కొన్ని నైపుణ్యాలు నేర్పించి తన కాళ్ళ మీద తను నిలబడేలాగా ప్రతి విద్యార్థి యువతలు ఎక్కడో దగ్గర జీవనోపాధి పొందేలాగా, ఎంప్లాయ్మెంట్ దొరికేలాగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు కూడా దీనిలో భాగంగానే మనకి చేరవేయడం జరుగుతుంది. ఇటువంటి.